సాయి భక్తులందరికీ శుభాభినందనలు తెలుపుతూ, మరియు సిద్దిపేట పట్టణంలో షిర్డీ సాయిబాబా సేవా సంస్థ ట్రస్ట్ ఆధ్వర్యంలో 28 వార్షికోత్సవము దిగ్విజయంగా విజయోత్సవంగా 28 వార్షికోత్సవము ఫిబ్రవరి 1, 2, 3 ఈ 3 రోజులలో యజ్ఞము, అన్నదానము చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. కాబట్టి అందరూ భక్తజనులు అందరూ వచ్చి యజ్ఞంలో పాల్గొని భోజనము తర్వాత ప్రసాదం తీసుకొని వెళ్ళగలరని మనవి. మరియు ఈ 28 సంవత్సరాల నుంచి మనం అతి గొప్పగా మనము 28 సంవత్సరాలు ప్రతి సంవత్సరం ప్రతి వసంత పంచమికి మన వార్షికోత్సవం ఉంటుంది. ప్రతి వార్షికోత్సవం కూడా ప్రతి సంవత్సరం కూడా అత్యంత బ్రహ్మాండంగా మనము జరుపుకుంటున్నాము. ప్రతి వసంత పంచమి రోజు కూడా మనము రథయాత్ర చేస్తాము. 1, 2 రోజు 1వ తారీఖు 2వ తారీఖు మన సాయి టెంపుల్లో మన సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. భవానీ మ్యూజికల్ డ్యాన్స్ వాళ్ళ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. తప్పకుండా అందరు రాగలరు. కార్యక్రమం విజయవంతం చేసి స్వామి ఆశీస్సులు తీసుకొని తప్పకుండా ప్రసాదం తీసుకొని ప్రసాదం స్వీకరించి తీసుకొని వెళ్ళగలరని మనం జై. ఈ వార్షికోత్సవానికి సహకరించే దాతలకు శుభాభినందనలు తెలుపుతూ, మరి వార్షికోత్సవం దాతలకు బియ్యం కానీ ధన రూపేణ కానీ మన అన్నదానానికి మీరు సహకరించే దాతలు మరి మా ఆలయానికి వచ్చి సంప్రదించగలరని మనవి చేస్తున్నాం. జై సాయిరామ్.
साईराम, सभी भक्तों को साईराम। ये 28 ఈ वार्षिकोत्सव साईं बाबा गुड़ी में हो रहा। और हर साल जो तो वसंत 3 रोज कार्यक्रम होता, 3 डेज, 3 दिन कार्यक्रम रहता। 3 डेज पूजा, भगवान का सुबह अभिषेकम, पूजा, आरती, मध्याह्न आरती 12 बजे, शाम को मध्याह्न आरती होने के बाद अन्नदानम। हम सब भक्त लोगों को हमारा शिरडी साईं बाबा ट्रस्ट से अन्नदानम रखते। और शाम को 5 बजे फिर संध्या आरती, इसके बाद में बाबा को जो है तो सेजा आरती करके जो है तो विश्राम हो जाता। सभी लोग जो है तो, सब लोगों के हाथ से 3 दिन कार्यक्रम रहता ना। बसंत पंचमी को सब लोगों के हाथ से जो है तो अभिषेकम आना, अभी सब लोग आके पाल अभिषेक कर सकते, पाद दर्शन कर सकते। इसके बाद में बाबा का आशीर्वाद हम लेके, तीर्थ प्रसाद लेके, अन्नदानम रहता, अन्नदानम भोजन बाबा का प्रसादम से लेने के बाद में और बाबा का आशीर्वाद।
సాయిరామ్. 1992లో ఇక్కడ షిర్డీ సాయిబాబా సేవా సంస్థానాన్ని ఏర్పాటు చేయడం అనేది, అందులో ట్రస్ట్ మెంబర్ని నేను కూడా. ఆ రోజు నుంచి బాబా గారి ఆశీస్సులతో దిగ్విజయంగా ఈ సంవత్సరం 28వ వార్షికోత్సవం జరుపుతున్నాము. ఫిబ్రవరి 1, 2, 3 వసంత పంచమి రోజున వార్షికోత్సవాలు జరుగుతున్నవి. అదే రోజు భక్తులందరికీ పాదదర్శనం కూడా కలదు. మధ్యాహ్నము రథోత్సవం జరుగుతుంది. పురవీధుల గుండా రథోత్సవం జరపబడుతుంది. భక్తులందరూ వచ్చి స్వామివారి ఆశీర్వాదం తీసుకొని తీర్థప్రసాదాలు తీసుకునగలరని మనవి.
ఓం శ్రీ సాయిరామ్. సాయి భక్తులకు మనవి. శ్రీ షిర్డీ సాయిబాబా సేవా సంస్థాన్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో షిర్డీ సాయిబాబా దేవాలయం 28వ వార్షికోత్సవము అత్యంత వైభవోపేతంగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారు. తేదీ 1, 2, 3 ఫిబ్రవరి 2025 రోజులలో నిర్వహించుటకు ట్రస్టు కార్యక్రమాలు నిర్వహించుటకు సన్నాహాలు చేస్తున్నారు. స్వామివారికి ఈ 3 రోజులు ప్రత్యేక హారతులు, పూజలు మరియు సాయి యజ్ఞము, సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాము. అలాగే వసంత పంచమి రోజున స్వామివారికి భక్తుల చేతుల మీదుగా స్వామివారికి క్షీరాభిషేకము మరియు పురవీధుల గుండా రథోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే వసంత పంచమి రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాము. ఈ అన్నదాన కార్యక్రమానికి భక్తులు సహకరించేవారు దేవాలయ కార్యాలయంలో సంప్రదించి మీకు తోచినంత ఎంతైనా ఇవ్వవచ్చును. ధన రూపేణ కానీ, వస్తు రూపేణ కానీ దేవాలయంకి వచ్చి ఇచ్చినచో మీ యొక్క పేరున రసీదు ఇవ్వడం జరుగుతుంది. కావున భక్తులు ఇట్టి అవకాశాన్ని వినియోగించుకొని సాయిబాబా దర్శనం చేసుకొని సాయినాథుని దివ్య కృపకు కరుణ కటాక్షాలు పొందాలని ట్రస్ట్ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఓం శ్రీ సాయిరామ్.
షిరిడి సాయిబాబా సేవా సంస్థానం ట్రస్ట్ వారు ఆధ్వర్యంలో ఇట్టి కార్యక్రమాలు జరుగుతున్నాయి. 28 సంవత్సరాల వార్షికోత్సవం. బాబా ముఖ్యంగా ఇక్కడ బాబా గురించి ఆయన మిరాకిల్ బాగా చాలా జరిగింది ఇక్కడ.
సాయిరామ్. షిరిడి సాయిబాబా గుడిలో 28వ వార్షికోత్సవం జరగబోతుంది. చాలా అత్యంత వైభవంగా, చాలా బ్రహ్మాండంగా, అత్యంత వైభవంగా జరగబోతుంది. 3 రోజులు చాలా బాగా పూజలు నిర్వహించబోతున్నారు. కాబట్టి అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని నేను